Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే ఒక మంచి అప్డేట్ని అయితే తీసుకొచ్చాను. అది ఏంటంటే మనం ఓటర్ ఐడి కార్డు ఎక్కడైనా తప్పులు ఉన్నట్టయితే మనం మార్చుకోవాలంటే మీ సేవ సెంటర్ కానీ ఇంటర్నెట్ సెంటర్ కానీ ఇలా ప్రతి ఒక్క ప్లేస్కి తిరిగి గంటలు గంటలు నిలబడి దానికి కావాల్సిన డాక్యుమెంట్లు ఇచ్చి మనం చేంజ్ చేసుకోవాలి. కానీ ఇప్పుడు అలా కాదు. ఎన్నికల సంఘం అయితే ఒక వెబ్సైట్ని మనకు అందుబాటులో ఉంచింది. ఆ వెబ్సైట్ ఏంటంటే ఓటర్ పోర్టల్. ఈ ఓటర్ పోర్టల్లోకి వెళ్తే మనం మన పేరు కానీ, మన చిరునామా కానీ, తల్లిదండ్రుల పేరు కానీ, గ్రామాల పేరు కానీ ఏదైనా ఇట్లనే మార్చేసుకోవచ్చు. దీనికి కావాల్సిందల్లా ఒకటే, మనం ఓటర్ పోర్టల్ యాప్లోకి వెళ్ళి మనం చేంజ్ చేసుకోవాలి. ఫస్ట్గా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం అయితే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేసినట్టయితే మీ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వెంటనే అంది వారు కూడా ఎలాంటి తప్పిదాలు చేసుకోకుండా వెంటనే ఫోన్లోనే ఓటర్ ఐడి కార్డులోనే ఉన్నటువంటి తప్పిదాలను చేంజ్ చేసుకునే అవకాశం ఉంది. మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే ఓటర్ ఐడి కార్డు ఫోన్లో ఎలా మార్చుకుంటామంటే ఎన్నికల సంఘం ఒక వెబ్సైట్ అయితే ఉంచింది. ఆ వెబ్సైట్ ఏంటంటే ఓటర్ పోర్టల్. ఓటర్ పోర్టల్లోకి వెళ్ళిన వెంటనే ఫామ్ 18 అనేది ఒకటి వస్తుంది. ఫామ్ 18 ఫామ్ ఓపెన్ చేసిన వెంటనే దాంట్లో మనం ఏం మార్చుకోవాలనో ఓటర్ కార్డులో కొన్ని మార్పులు చేసుకోవచ్చు. అవి ఏమేంటి అంటే పేరు కానీ, వయసు కానీ, చిరునామా కానీ, ఫోటో కానీ, పుట్టిన తేదీ కానీ, తల్లి తండ్రి పేరు కానీ, మనం మేలా ఫీమేలా అనేది అయితే మార్చుకోవచ్చు. దీంట్లో ఏం మారవాలనుకున్నా కానీ మనమైతే దానికి కావాల్సిన ఒక ధృవీకరణ పత్రం అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఎగ్జాంపుల్ మనం రెసిడెన్షియల్ అంటే ఊరి పేరు మార్చుకోవాలంటే అక్కడ ఉన్నటువంటి ఆధార్ కార్డు కానీ, రెసిడెన్షియల్ సర్టిఫికేట్ కానీ ఏదైనా ఒకటి మార్చుకోవాలి. ఇలా ప్రతి ఒక్కదానికి ఒకటి ఉంటుంది. అలా ఒక ధృవీకరణ పత్రం అయితే అందుబాటులో ఉంచుకోవాలి మీరు ఇది అప్లై చేసే ముందు. ఆ తర్వాత మీకు ఒక రిఫరెన్స్ నెంబర్ వస్తుంది. ఆ రిఫరెన్స్ నెంబర్ ఏంటంటే మీరు ఈ ఫామ్ పూర్తిగా ఫిల్ చేసినట్టయితే మీకు ఈ రిఫరెన్స్ నెంబర్ వస్తుంది. ఈ రిఫరెన్స్ నెంబర్ ద్వారా మీ అప్లికేషన్ స్టేటస్ అనేది తెలుసుకోవచ్చు. మీకు 1 వీక్లో మీ ఓటర్ కార్డులో ఉన్నటువంటి ఎలాంటి పేరైనా సరే ఇట్లనే చేంజ్ అవబోతుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని అయితే వెంటనే like and subscribe. Thank you watching our channel.